Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో stuffed vankaya curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం వంకాయల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చివాసన పోయిన దాకా ఉంచితే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై చేయనక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోనే ఒక 6 పచ్చిమిర్చి తీసుకోవాలి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలానే ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా సిద్ధం చేసుకోవాలి. మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా గ్రేవీని వంకాయలను మధ్యగా చీల్చుకొని అందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ప్యాన్లో పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వేలో కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వంకాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. ఇవి మనకి మసాలా అనేది కొంచెం ఫ్రై అవ్వాలి, వంకాయలు కూడా కొంచెం మగ్గాలన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చింతపండు పులుసుని సిద్ధం చేసుకుందాం. దీనిలో చింతపండు పులుసు, అలానే ఒక చిటికెడు బెల్లం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి అన్నీ మనం ఈలోపు మీకు ఏమైనా టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ వేసాను కదా, నాకు అదే సరిపోయింది, నేను మళ్ళీ వేసుకోవట్లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మనం మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ అటు ఇటు కలుపుకొని ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే వంకాయ స్టఫ్డ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. అలానే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వేడి వేడి అన్నంలో వంకాయ కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.